క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డని మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీకు తోడై ఉండునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మన వ్యక్తిగత జీవితంలో చాలామంది మనకు సహకరిస్తారు, చాలామంది తోడుగా ఉంటారు, చాలామంది పలకరిస్తారు, చాలామంది పరామర్శిస్తారు. కానీ వీళ్ళందరూ చేస్తున్న ప్రతి వానిలో స్పందన వేరుగా ఉంటుంది. అంటే కొంతమంది మనల్ని ప్రేమిస్తారు, సహాయం చేస్తారు, ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. కొంతమంది మనల్ని పలకరిస్తారు, ఆ అనుభూతి వేరుగా ఉంటుంది. ఇది రోజు మనం అనుభవించేది. కొంతమంది మనకు సాయం చేసిన తృప్తి కలగదు, అనుకున్నంత జయము కలగదు. కొంతమందికి మనకు ఊతమిస్తామంటారు, కానీ మనం పైకి లేవలేం. కొన్నిసార్లు మన జీవితంలో వీళ్ళు ఉన్నారు అనుకుంటాం, అక్కరకరాని చుట్టంలాగా అయిపోతారు. దీని అంతటిని చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే, మన అవసరం ఎరిగి మన బాధను గమనించి సరిగ్గా సాయం చేసేవాళ్ళు అయి ఉంటే మన స్థాయి పెరుగుద్ది, సమస్యలో విడుదల కలుగుద్ది, మరలా చెరిగిపోయిన ఆ ముఖం మీద నవ్వు మరలా మొదలవుద్ది. అంటే నీకు సహాయం చేసే వ్యక్తిని బట్టి పని జరుగుతుంది. ఇక్కడ మీకు విషయాన్ని జ్ఞాపకం చేయాలి. ఎవరు సహాయం చేస్తే మన పరిస్థితులు మెరుగవుతాయి, ఎవరు సహాయం చేస్తే మన ముఖం మీద నవ్వు ఉంటుంది, ఎవరు మనకు సహాయం చేస్తే వాళ్ళని బట్టి మనకి ఆశీర్వాదం కలుగుతుంది. ఇక్కడ ఒక మాట రాయబడింది. కీర్తనాకారుడు రాసిన 89వ కీర్తనలోని 21వ వాక్యంలో ఇలా ఉంది: నా చెయ్యి అతనికి ఎడతెగక తోడుగా ఉండును. ఇక్కడ ఒక మాట రాయబడింది, అతనికి అనే మాట నా చెయ్యి. అతడు అంటే ఓ భక్తి కలిగిన వ్యక్తి. నా చెయ్యి అంటే దేవుని హస్తం. అంటే దేవుని హస్తం ఎవరికైతే తోడై ఉంటుందో, ఏ కుటుంబానికైతే తోడై ఉంటుందో వాళ్ళ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది, వాళ్ళు హెచ్చించబడతారు, జీవితం ధన్యతగా మారుతుంది. మరి ఎవరికైనా తోడుగా ఉంటాడు? మనం ఆలోచించాలిగా. బైబిల్లో పై వాక్యాన్ని నేను చదువుతాను. నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను. ఎవరికి తన చేయి తోడుగా ఉందో జవాబు అక్కడ రాశాడు. ఏమని రాశాడంటే, నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను. అంటే అతను ఎవరంటే శూరుడు.
అతను ఎవరు అంటే శూరత్వం ధీరత్వం కలిగిన వాడు. అంటే తన జీవితంలో ఒక ఘనకార్యం సాధించడం కానీ, అనుకున్నది సాధించడం కానీ, పడిపోయినా తిరిగి లేచి పోరాటం కానీ, అనుకున్న గమ్యం చేరడానికి కష్ట నష్టాలైన ఒడ్డి తప్పకుండా బ్రతకాలని స్థాపన ఉంటుందే అతడు శూరుడు. శూరుడు అంటే కేవలం యుద్ధంలో కత్తి తిప్పేవాడే కాడుగా, పడిపోయినప్పుడు మనిషి పతనానికి వెళ్ళిపోతాడు. కానీ లేచి నిలిచి పనిచేసిన వాడు శూరుడు. అందుకే బైబిల్ ఉంది, 7 సార్లు పడినా తిరిగి లేస్తాడు అంటే అర్థం ఏంటంటే నీకు అంత గొప్ప క్రియ దేవుడు చేస్తా ఉన్నాడు. 7 సార్లు నువ్వు పడిపోయినా ఇక అయిపోయింది అనుకున్నా శూరుడు ధీరుడు ఏం చేస్తాడో తెలుసా? ఇంకా ఇంకా లేచి నిలబడతాడు. ఈసారి ఈసారి అంటే పటుత్వం ఉంటుంది, ఒక రకంగా చెప్పాలంటే ధైర్యం ఉంటుంది, ఒకప్పుడు అనుకున్నది సాధించాలని మనసులో తీర్మానం ఉంటుంది. కొన్నిసార్లు పరిస్థితులు తలదించుకోకుండా సిగ్గుపడకుండా పనిచేస్తాడు. ఇంతసేపు నేను చెప్పిన మాటలు మీకు అర్థమయ్యాయిగా. జీవితంలో మీరు చదువుల్లోనూ, ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారంలోనూ కృంగిపోతుంటారు. కంగారు పడక్కర్లా, శూరుడులాగా పడిన చోటే లేవాలి, ఓడిన చోటే గెలవాలి. అట్లా నీవు కానీ ధీరత్వం కనపరిస్తే దేవుడు అట్లాంటి వాళ్ళు మెచ్చుకుంటాడట. అతనికి నేను సాయం చేస్తా. ఇంతకీ ధీరుడికి అంత నిగ్రహ శక్తి ఎలా కలుగుతుందో తెలుసా? అతడు సాధించాలనే పట్టుదల ఆ యేసును బట్టి, దేవుని బట్టి, దేవుని మాటలు బట్టి కలుగుతుంది. కొంతమంది మాటలు విన్నామనుకో, ఇక చేద్దామని పని కూడా ఆపేస్తాం. చదివినా నేను పాస్ కావాలని అనుకుంటాం. కొంతమంది ఊతం ఇచ్చే మాటలు మాట్లాడతారు, ఆ మాటలకు ధైర్యం కలిగి చదువుతాం. అలాగే మన దేవుడు ఎవరో తెలుసా? ప్రోత్సహించేవాడు, ధైర్యపరిచేవాడు. ఆయనను చూసి ధైర్యం, ఆయనను చూసి సహనం, ఆయన చూసి ఓర్పు నేర్చుకుని మనం కృపలో సాగలిగితే ఆయన హస్తం తోడై ఉంటుంది. ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెట్టి దీవెన, నెమ్మది, మంచి భవిష్యత్తు కలుగుతుంది. అట్టి కృప మీకు కలగాలని సేవకుడిగా కోరుకుంటున్నా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సాధించేట్టుగా, ధైర్యశీలిగా నిలిచేట్టుగా, శూరుడుగా పరిగెత్తగలిగేట్టుగా, పడిన చోటైనా నిలదొక్కుని మరలా విజయం సాధించే అనుభవం కలుగచేయండి. ప్రార్థనలో పెంచండి. పిల్లల చదువుల కొరకు, పరీక్షల కొరకు, ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ప్రార్థిస్తున్నాం. కష్టార్జితాన్ని దీవించండి, చేతి పనిని ఆశీర్వదించండి, విన్నపాలకు జవాబు దయచేయండి. పెద్దలకు ఆరోగ్యం, పిల్లల క్షేమం కలుగచేసి రక్షణ భాగ్యంతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.